మాట వినొద్దు, మనిషి మాట అసలు వినొద్దు.
ఈ పావురాలను చూసారా, ఎంత ప్రశాంతంగా ఎగురుతున్నాయి కదా. అవి చాలా ప్రశాంతంగా వాటి జీవితాన్ని జీవిస్తూ ఉంటాయి. ఎందుకో తెలుసా? అవి పక్కోడి మాట వినవు కాబట్టి. మనుషులు కూడా ప్రశాంతంగా జీవించాలనుకుంటారు, కానీ పక్కోడి మాట విన్నప్పుడే ఆ ప్రశాంతత అనే పదం చాలా దూరంగా వెళ్ళిపోతుంది. ఇదిగో నేనేనండి, నా పేరు రాము. నేను కూడా ఇలా ప్రశాంతంగా జీవించాలనుకున్నాను, కానీ నా జీవితంలోకి ఇగో వీడే రేవంత్, వీడి పేరు. వీడి పరిచయం అయిన తర్వాతే ఆ ప్రశాంతత పారిపోయింది. సరే, మా కథ ఏంటో చూద్దాం పదండి.
ఇదన్నా మన plan of action.
Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday. మరి సండే?
టాస్ వేద్దాం అన్నయ్య.
ఈరోజే కదరా సండే.
ఓ అవును కదా, ఇప్పుడే టాస్ వేద్దాం. నీకేం కావాలి చెప్పు.
బొమ్మ.
ఇదిగో బొమ్మ. ఇక సండే పనులన్నీ నీయే. మ్యాటర్ సెటిల్ అయిందిగా. సరే సరే, స్టార్ట్ చేయి స్టార్ట్ చేయి. అసలు చాలా పనులు ఉన్నాయి, నాకు నిద్ర వస్తుంది.
షట్, ఈరోజు సండే అని అనవసరం గుర్తు చేశాను. ఈసారి టాసేస్తే బొరుసు కావాలని చెప్తాను. ఏ మనుషులు కనిపించట్లేదా?
హే రాము,
ఏ నందిని,
హే రమేష్, హే సురేష్, 5 స్టార్ కదా, ఆల్రెడీ చూసాం కదా, వీళ్ళేంటి రీక్రియేట్ చేస్తున్నారా? సరే పోయి అడుగుదాం.
సారీ చూసుకోలేదు రాము.
It's okay, పర్వాలేదు.
సారీ అండి, మీరు ఏ రాముని చూసి ఏ రాము అనుకున్నారో, మీరు అనుకున్న రాము మా వాడు కాదు. మా వాడికి పెద్దగా అమ్మాయిలతో.
అయ్యో రాము నాకు తెలుసండి.
ఓ తెలుసా?
అవునరా, తన కొలీగ్ నందిని.
హలో నందిని గారు, నైస్ టు మీట్ you. నేను ఈ బ్యాచిలర్ రాము వాళ్ళ రూమ్మేట్ని.
అంటే మీరు బ్యాచిలర్ కాదా?
అంటే నేను మా వాళ్ళలాగా సింగిల్ కాదు, బ్యాచిలర్ అని చెప్పుకోవడానికి. I'm already committed.
అది తను అడగలేదు.
ఊరికే అలా పడి ఉంటుందని చెప్పా.
హౌస్ షిఫ్ట్ అవుతానన్నావు, అయ్యావా?
అవును రాము, కింద 404 2 days బ్యాకే షిఫ్ట్ అయ్యాను. నాకు ఈ ఏరియా కొత్త, గ్రోసరీ షాప్ ఎక్కడుందో ఏంటో. అర్జెంట్గా నేను బయటికి వెళ్ళాలి. సరే బాయ్.
బాయ్.
సరే బాయ్. నీ పొలంలో కూడా మొలకలు వచ్చాయనా?
మొలకలేంట్రా?
నీకు అది అర్థం కాకే 30 ఏళ్ళు వచ్చినా సింగిల్ ఉండిపోయావు.
Hi Ramu,
Hi Nandini.
if you don't mind నేను మీ కిచెన్లో నుంచి ఏమైనా థింగ్స్ తీసుకోవచ్చా?
నో ప్రాబ్లం, తీసుకెళ్ళు.
Thank you Ramu.
No mention Nandini,
Okay bye Ramu. Bye అండి.
Bye అండి.
bye.
Nandini గారు, any time anywhere Ramu is there. మీకు ఏం కావాలన్నా మొహమాటం లేకుండా అడగచ్చు. ఫస్ట్ టైం
ఏంట్రా?
నీ 30 ఏళ్ళ సింగిల్ లైఫ్లో ఒక అమ్మాయిని చూస్తాను. ఎక్కడో నీ గ్రహాల మూమెంట్ స్టార్ట్ అయిందన్నాయ్.
ఏ పోరా.
ఏమైంది? మొహం ఏంటన్నా అలా పెట్టావు? ఇప్పటివరకు బాగానే ఉన్నావుగా.
ఏం కాలేదురా.
ఇప్పుడు నీకేం కావాలి?
నాకు కాదురా, అమ్మకి. ఇందాకే ఫోన్ చేసింది. మొన్న పెళ్లి చూపులకి వెళ్ళొచ్చాం కదా, వాళ్ళు వద్దనేశార్రా. నాకు ఈ జన్మకు పెళ్ళైద్దో లేదని అమ్మ బెంగ పెట్టేసుకుందిరా. ఒకటే ఏడుపు.
నువ్వేమనుకోనంటే నీకో మాట చెప్తా.
పర్లేదు చెప్పరా.
కింద ప్లాట్లో బంగారం లాంటి అమ్మాయిని పెట్టుకొని ఇంకా పెళ్లి చూపులు గిల్లి చూపులు అంటావేంటి?
ఎవరు, నందినీనా?
<laughs> తను నా ఫ్రెండురా.
ఫ్రెండ్ అయితే ఏంటి, ప్రపోజ్ చేస్తే లవర్ అవుతుంది, పెళ్లి చేసుకుంటే వైఫ్ అవుతుంది.
అరే రేవంత్, తను నా కొలీగ్ రా.
కొలిగ్ కాబట్టి క్లోజ్ అవుద్ది అంటున్నా.
అరే మనం ఇలా మాట్లాడుకుంటే చాలా చండాలంగా ఉంటుందిరా.
ఇలా అనుకునే ఈ నల్లగడ్డం కాస్త తెలిపెక్కిపోయింది.
అలా కాదురా రేవంత్.
హే, నాకు ఇవన్నీ కాదు, నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, క్లియర్ చేయి. కొలిగ్ అంటున్నావు, మీ మధ్య ఒక్కసారి కూడా పర్సనల్ టాపిక్స్ రాలేదా?
టాపిక్స్ అంటే నీకు ఎలా చెప్పాలబ్బా?
ఎలా చెప్పినా నాకు అర్థమవుతుంది. ఫస్ట్ మ్యాటర్ ఏంటి చెప్పు.
నీకు చెప్తే అర్థం కాదురా. నేను చెప్పడం కన్నా నువ్వు చూడ్డం బెటర్.
మేనేజర్ గాడు ఈరోజు మొత్తం అరుస్తూనే ఉన్నాడు. ఫుల్ ఫ్రస్ట్రేషన్ వచ్చింది తెలుసా?
అవును, వాడికి ఈ మధ్య బీపీ ఎక్కువైంది, హాస్పిటల్ చూపించుకుంటే బెటర్.
బాగా చెప్పావు. ఆ సౌమ్య అయితే వర్క్ మానేసి తన లవ్ స్టోరీయే నడిపిస్తుంది.
అవునా?
ఏ నీకు తెలీదా?
యాక్చువల్లీ తెలుసు, బట్ తెలియనట్టు ఉంటే బెటర్ అని ఇలా సైలెంట్గా ఉంటా.
అన్ని విషయాల్లో నువ్వు ఇంతేగా. అవును, నీకు లేదా గర్ల్ ఫ్రెండ్?
అంటే దానికి అర్థం నాకు ఎంత ఏజ్ వచ్చినా ఇంకా పెళ్ళవ్వలేదనేగా.
ఏ నేను అలా అనలేదు.
ఈ క్వశ్చన్ నువ్వే కాదు, చాలామంది అడిగారు. నేను చూసిన అన్ని మ్యాచ్లు రిజెక్ట్ చేశారు.
అయ్యో ఫీల్ అవ్వకు రాము, నువ్వు చాలా ఇన్నోసెంట్. నీకొకటి చెప్పనా, నాకే గనక పెళ్లి చూపులకి నీ ఫోటో వస్తే పక్కా ఓకే చెప్పేస్తా.
Thank you Nandini. నీలాగే వాళ్ళు ఒక్కరు ఆలోచించినా ఈ పాటికి నా పెళ్ళైపోయేది. సరే నందిని, నాకు టైం అవుతుంది, నేను వెళ్తా, బాయ్.
ఇది చూస్తే భూమి మీద ఎవరికైనా అర్థమవుతుంది, ఒక్క నీకు తప్ప. నువ్వు చిన్నప్పటి నుంచి ఇంతేనా అన్నా?
ఏ సొల్లాపి ఫస్ట్ మ్యాటర్ ఏంటో చెప్పరా.
తనకు నువ్వంటే ఇష్టమని ఇంత క్లియర్గా అర్థమవుతుంది కదా.
ఉందో లేదో నువ్వెలా చెప్పగలుగుతావు?
అది నువ్వు మాట్లాడితే తెలుస్తుంది.
డైరెక్ట్గానా? అమ్మో, మాట్లాడడం నా వల్ల కాదురా.
పోనీ ఇండైరెక్ట్గా అడుగు.
ఇదంతా వర్కౌట్ అవ్వదులేరా. అరే నువ్వేదో నాకు హోప్స్ పెడుతున్నావు కదరా.
నువ్వు వీక్లో బట్టలు ఎన్నిసార్లు ఉతుకుతావు అన్నా?
మహా అయితే 2 సార్లు.
తను మాత్రం రోజు ఉతుకుతుంది. ఎందుకు?
ఎందుకు?
ఎందుకంటే బట్టలు ఆరేయడానికి వచ్చాము, నేను చూద్దామని.
అవునా?
మన రూమ్లో ఉప్పు పప్పు అయిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు?
షాప్కి వెళ్తా.
తను మాత్రం ఈ కాలనీలో ఏ షాపు లేనట్టు మన రూమ్కే ఎందుకు?
ఎందుకు?
ఆ క్షణం కూడా నేను చూద్దామని. ఆఫీస్లో తనకు వేరే ఎవరు తెలియనట్టు అవ్వగానే నీతో ఎందుకు వస్తుంది?
ఎందుకు?
ఎందుకంటే నువ్వంటే పిచ్చి ఇష్టం కాబట్టి. ఇంకోటి చెప్పనా, తన నంబర్ నీ దగ్గర ఎప్పటి నుంచి ఉంది?
చాలా మంత్స్ నుంచి.
ఎప్పుడైనా హాయ్ అని మెసేజ్ పెట్టావా?
లేదు.
ఎప్పుడైనా తీసిపెట్టు, సెకండ్స్లో రిప్లై వస్తుంది.
షూర్ కదా?
నువ్వు తీసి పెట్టే హ్యాపీగా మీకు పెళ్ళైపోద్ది. తర్వాత నువ్వే అంటావు పార్టీ చేసుకుందామని. పెట్టు. వచ్చిందా?
ఏ మెసేజ్ వచ్చిందిరా.
చెప్పాను కదా, ఇక లేటెందుకు, రెచ్చిపో.
ఇప్పుడు ఏం చేయాలరా?
కానీ ఇంకా నువ్వు కానీ ఇంకా.
హాయ్ నందిని.
హాయ్ రాము, లోపలికి రండి.
Nandini, if you don't mind కిచెన్లో కొన్ని థింగ్స్ తీసుకోవచ్చా?
ఓకే రేవంత్, తీసుకో.
అవును రాము, మొన్న సడన్గా టెక్స్ట్ చేసావు, నేను మెసేజ్ చేస్తే చూసి రిప్లై కూడా ఇవ్వలేదు.
అదా, నీ మెట్రో కార్డ్ రీఛార్జ్ చేసావో లేదో అని.
నాది స్కూటీ కదా, రీఛార్జ్ ఎందుకు?
స్కూటీ కదా. ఈ ఫ్లాట్ మీ ఓన్ కదా?
రాము, రెంటెడ్ హౌస్ అని నీకు తెలుసు కదా.
అవునవును, రెంటెడ్ హౌస్ కదా, మర్చిపోయా. ఈ మధ్య మతిమరుపు ఎక్కువ వచ్చేసిందబ్బా.
అవదు ఇంకా. పద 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 అన్న, పద పద.
బాయ్.
Bye Nandini.
Thank you.
Bye.
Congratulation bro, ఆ పిల్ల నీకు పడిపోయింది.
నువ్వు చెప్తుంటే కరెక్టే అనిపిస్తుందిరా, కానీ ఆ పిల్లతో మాట్లాడాలంటే ధైర్యం సరిపోవట్లేదురా.
నేను చూడగానే కళ్ళల్లో మెరుపు, బొగ్గల మీద ఎరుపు ఎందుకు వచ్చా మరి?
నీకు అక్కడ అన్నీ కనిపించాయా?
నీకు కనపడలేదేమో, నాకు కనిపించే. అమ్మాయిలు ఎవరూ డైరెక్ట్గా చెప్పరు, మనమే అర్థం చేసుకొని చెప్పేయాలి. వాళ్ళు చెప్తారని వెయిట్ చేసాం అనుకో, ఇంకో 30 ఏళ్ళు ఇలాగే ఉండడమే.
అంతే అంటావా?
తను నీ సిగ్నల్స్ ఇస్తుంది ప్రొసీడ్ అవ్వమని. ఈ హైదరాబాద్లో ఏ ఫ్లాట్స్ లేనట్టు మన అపార్ట్మెంట్లోకే ఎందుకు వచ్చిందో నువ్వు అర్థం చేసుకుంటే నీ లవ్ సెట్. లేట్ చేయకుండా ప్రపోజ్ చేసే, ఈసారి పార్టీ పక్కా.
థింక్ చేస్తుంటే నువ్వు చెప్పేది కరెక్టేరా. Thanks రా, ప్రపోజ్ చేయడానికి ఒక ధైర్యాన్ని, ఒక హోప్నిచ్చినందుకు.
మిస్ అయ్యగా ఈసారి.
ఛాన్సే లేదు.
ఏంటి రాము టెన్షన్గా ఉన్నావు? ఏమైనా ప్రాబ్లమా? ఏంటి?
అది నువ్వు నాకోసమే కదా నేనున్న అపార్ట్మెంట్లోకి వచ్చింది, నన్ను చూడ్డానికే కదా బట్టలు ఆడడానికి వచ్చేది. నీ కళ్ళల్లో మెరుపు, నీ బుగ్గల మీద ఎరుపు, నాకు నీ ఫీలింగ్స్ అర్థమైపోయాయి Nandini. I love you Nandini.
ఛీ రాము, ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించకు. నువ్వు ఇలా అనుకుంటావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బాయ్.
వీడు అన్నా అన్నా అని చెప్పి కొంప ముంచాడు కదరా. ఏ ఏ ఏ నందిని, ఏ ఏ నందిని, ఏ నందిని!